కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ బర్ధన్ గారి వర్ధంతి, డెత్ యానివర్సరీ అబ్జర్వ్ చేస్తున్నాం. సపోజ్ ఆయన ఇంకా ఒక 6 years, 8 years another livelihood ఉంటే సెంటెనేరియన్ అయ్యేది ఆయన. సో ఈవెన్ 92 ఇయర్స్లో కూడా his health was very good. So I remember, general secretary అయిన తర్వాత నేను ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్నాను. నాగ్పూర్ టైమ్స్, నాగ్పూర్లో దిగి నాగ్పూర్ టైమ్స్ పర్చేస్ చేసి చూస్తే ఎడిటోరియల్ కామ్రేడ్ బర్ధన్ గురించి రాశారు. So our man from Nagpur has become All India General Secretary. And then Nitin Gadkari, now who was the former General Secretary of BJP, now National Highway, the most efficient minister. ఆయన ఓత్ తీసుకుని ముందుగా అజయ్ భవన్ వచ్చి మన కామ్రేడ్ బర్ధన్ గారు ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఆయన శపథ్ తీసుకున్నారు. సో కామ్రేడ్ బర్ధన్ది పర్సనాలిటీ చూస్తే left parties the undisputed leader అని చెప్పవచ్చు. ఒక రహస్యంగా ఒక ఘటన మీకు చెప్పాలి. నేను, సీతారాం ఏచూరి ఇద్దరు కలిసి ఉన్నాము సిక్కింలో. సో కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు చెప్పారు, కామ్రేడ్ బర్ధన్ గారికి కొద్దిగా కాంటాక్ట్ చేయరాదు అని. నేను కాంటాక్ట్ చేసి, కామ్రేడ్ ఏచూరి మీతో మాట్లాడతారు. So first of all comrade Yechury గారు అడిగారు, బర్ధన్ గారు, మీ హెల్త్ ఎట్లా ఉంది? నేను బాగానే ఉన్నాను. So don't think that I'm not bothered about your health. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉండడం లేదు, ఎప్పుడు చూస్తే నేను బయట ఉన్నాను, ఏం చేయాలి? సో now Delhi వచ్చిన తర్వాత ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి AIIMS, All India Institute of Medical Science మీకు చూసిన తర్వాతనే నేను ఇంటికి పోతాను. సో నేను ఎందుకంటే ఆయనకి నాకు ఫార్మాలిటీ ఏం లేదు. సీతారాం ఏచూరికి అడిగాను, ఎందుకు మస్కా చేస్తున్నారు మీరు అని అడిగాను బర్ధన్ గురించి. ఆయన చెప్పారు, అరే మీకు తెలీదు, ఇప్పుడు పట్నాలో పార్టీ కాంగ్రెస్ ఉంది, ప్రతి వాళ్ళు చూస్తారు who is closer to CPM కేడర్లో, who is closer to Bardhan. అందుకొరకు ప్రకాష్ కరత్, బృందా కరత్ ప్రతిరోజు ఎయిమ్స్ పోయి 20 మినిట్స్ అక్కడ కూర్చుంటున్నారు, మన కేడర్కి సిగ్నల్ ఇస్తున్నారు, we are closer to మనం.
సో that's why మన కేడర్లో ఇది రాకూడదు, నేను దూరంగా ఉన్నాను, పోలేదు మరి. అందుకొరకు ఆయన ఆశీర్వాదం అవసరం. Whoever is closer to Bardhan. So it means CPI general secretary కాదు, సిపిఎంలో కూడా ఆయన అన్డిస్ప్యూటెడ్ లీడర్. మొత్తం లెఫ్ట్ పార్టీస్ ఎవరైనా శరద్ పవార్ నుంచి మొదలు పెడితే ఎవరైనా ఉంటే కూడా కామ్రేడ్ బర్ధన్ గారు టెలిఫోన్ వాజ్పేయి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయన ఇక్కడే ఉన్నారు, టెలిఫోన్ చేశారు. మేము అప్పుడు బయట చాయ్ తాగుతున్నాము. ఆయన పిఏ నుంచి టెలిఫోన్ వచ్చింది, సార్ రేపు మార్నింగ్ ఫ్లైట్ మీరు రావాలి, వాజ్పేయి గారు ఈ మన ఫోర్సెస్ పాకిస్తాన్ బార్డర్ మీద ఉంది కదా, అది వాపస్ తీసుకోవాలి లేదా మీతో కూడా కన్సల్ట్ చేయాలి, అందుకొరకు రేపు మార్నింగ్ ఫ్లైట్లో మీరు రావాలి, ఎవ్రీథింగ్ is being arrangement. మేము ఒక రోజు ముందుగా ఇక్కడ ఒక పెద్ద హోటల్ మనకి పరిచయం లేండి, మొత్తం స్టేట్ సెక్రటరియట్ మెంబర్ పోయి అక్కడ లంచ్కి పోయినాము. ఆయన పిలుస్తున్నారు. సో బర్ధన్ గారు వచ్చారు అని నేను ఇంట్రొడ్యూస్ చేశాను. బర్ధన్ సాబ్ మన పార్టీ జనరల్ సెక్రటరీ, మొత్తం మన సెక్రటరియట్ మెంబర్కి మొత్తం ఇది చేస్తే రాజ్ కుమార్ గారు ప్రొపరేటర్ మంచిది మంచిది అని చెప్పారు. కానీ ఆయన బర్ధన్ గారు ఎంత ముఖ్యమైన పర్సనాలిటీ ఆయనకి నెక్స్ట్ డే ఓ టీవీలో వాజ్పేయితో మాట్లాడుతున్నారు, అది చూసిన తర్వాత మళ్ళీ టెలిఫోన్ ఏం సార్ అంత పెద్ద పర్సనాలిటీ వచ్చింది. అరే భాయ్ సార్, నేను already interview, he's AB Bardhan, party general secretary, మీరు వాజ్పేయితో కలిసిన తర్వాత ఆయన పర్సనాలిటీ ఎంత ఉంది అప్పుడు తెలిసింది మీకు. ఇది it is very bad on your part అంటే, no no no, I'm very sorry, I did not think so much about him అని. సో చాలామంది ఉన్నారులేండి అట్లా. ఆయన గురించి చూస్తే నేను బంగ్లాదేశ్ పార్టీ కాన్ఫరెన్స్కి పోతే నేను ఆయన సిస్టర్తో కలిశాను, సొంత సిస్టర్ అక్కడ బంగ్లాదేశ్లో, ఆమె కూడా పార్టీ కాన్ఫరెన్స్ అటెండ్ చేయడానికి. సో బర్ధన్ గారు అడిగారు, మీరు నా సిస్టర్తో కలిసారా లేదా అంటే కలిసానండి ఇవన్నీ చెప్పారు. సో ఇక్కడ నుంచి బెంగాల్ నుంచి ఇక్కడ కామ్రేడ్ ఇందర్జీత్ గుప్తాతో ఆయన తీసుకోవడం జరిగింది జనరల్ సెక్రటరీ. ఇంతకుముందు ఏఐటీయూసీ జనరల్ సెక్రటరీ, మన పార్టీ జనరల్ సెక్రటరీ, తర్వాత పట్నా కాంగ్రెస్లో కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు ఆయనతో తీసుకోవడం జరిగింది ముందుగా డిప్యూటీ జనరల్ సెక్రటరీగా. రాజా గారు కూడా అప్పుడు నేను national executive committee member. So ఎప్పుడైనా ఎంత ప్రేమతో ఆయన అజీజ్ భాయ్ అని చెప్తే నాకు చాలా ఇది వచ్చేది, అంత పెద్ద మనిషి అజీజ్ భాయ్ అని ఎందుకు చెప్తారు మీరు అని. కానీ ప్రిన్సిపల్ గురించి ఆయన చాలా స్ట్రాంగ్ అన్న వ్యూస్, ఎవరైనా కూడా ఆయన 1 ఇంచ్ అటు ఇటు అని కాంప్రమైజ్ చేయలేదు. సో పార్టీకి ఒక పిల్లర్, మొత్తం లెఫ్ట్ మూమెంట్కి ఒక పిల్లర్గా, సో ఆ రోజు చనిపోవడం ఈరోజు మేము అబ్జర్వ్ చేస్తున్నాం death anniversary. Really his life ఒక రకంగా చూస్తే మన అందరికీ ఒక క్యాండిల్ అని చెప్పవచ్చు. సో ఆయన లైట్, ఆయన టీచింగ్స్, ఆయన లైఫ్ చూసిన తర్వాత ఇఫ్ మేము కొంతవరకు కూడా అమలు చేస్తే పార్టీ ఇంకా బాగా పడుతుంది. సో రాబోయే కాలంలో కూడా మన కామ్రేడ్ బర్ధన్ టీచింగ్స్, ఆయన లైఫ్ గురించి ఈ జనరేషన్కి చెప్పాలి, how our Communist Party leaders survived and then how they live. So with this, on behalf of National Council, ఇంకా మన స్టేట్ కౌన్సిల్ తరఫున రిచ్ ట్రిబ్యూట్ పే చేసి నేను సెలవు తీసుకుంటాను.